నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాయలసీమకే తలమానికం శ్రీశ్రీశ్రీ అనంతపురం గంగమ్మ జాతర ఈవో రవీంద్రరాజు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లి జాతర ఆదివారం రోజు ప్రారంభమైన సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ గంగమ్మ తల్లి గొల్లపల్లికు చెందిన యాదవ కులానికి చెందిన చెల్లు వంశీయులకు ఆరాధ్య దైవం అని ఇక్కడ 400 సంవత్సరాలుగా అనేక పూజలు అందుకుంటూ భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ వస్తుందని సోమవారం రోజు శుక్లపక్షంతో జాతర ప్రారంభమవుతుందని కర్నూతల గంగమ్మ తల్లి రేపు ఊరేగింపుగా కర్నూతల నుంచి అనంతపురం రావడంతో జాతర ప్రారంభమవుతుందని మొక్కుబడిగా చాందిని బండ్లు దాదాపుగా 100 వరకు వస్తాయని తెలియజేశారు. భక్తుల సౌకర్యార్థం భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుందని కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రవీంద్రరాజు, ఆలయ పూజారులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లి తిరునాళ ప్రారంభమైనది. ఈ ప్రారంభమైన సందర్భంగా మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, మరి భక్తులు అమ్మవారిని ఏ నియమ నిష్టలతో పూజిస్తారు, ఎలా నమ్ముతారు భక్తులు అనేది ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులతో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఇక నమస్తే స్వామి. మరి ఇక్కడ జరిగేటువంటి ఈ తొలి రోజు తిరునాళ్ళు ప్రారంభమైంది కదా, తొలి రోజు యొక్క కార్యక్రమాల గురించి, అలాగే భక్తులు ఈరోజు తొలి రోజు ఎంతమంది ఇచ్చేస్తారు, రేపు ఎంతమంది ఇచ్చేస్తారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి దేవస్థానం రాయలసీమకే తలమానికం. 400 సంవత్సరాలుగా గంగమ్మ తల్లి అనేక పూజలు పురస్కరించుకుంటుంది. చెల్లు యాదవ వంశీయుల ఆరాధ్య దైవం చెల్లు గంగమ్మ తల్లి గొల్లపల్లి లక్కిరెడ్డిపల్లి మండలం గొల్లపల్లిలోని వెలిసి ఉంటుంది. గర్భంలో నిన్న అమావాస్య పురస్కరించుకొని అమ్మవారు గర్భంలోకి ప్రవేశించినారు. ఈరోజు విడుపు అమావాస్య, రేపు పౌర్ణమితో జాతర స్టార్ట్ అవుతుంది. మరి కుర్నూతల అమ్మవారు ఊరేగింపుగా వస్తారు. రేపు సిద్ధుల పూజతో ప్రారంభమవుతుంది. సంతానం లేని భక్తులకు సిద్ధుల పూజ ప్రసాదంగా వరప్రసాదంగా ఇస్తాము. అమ్మవారు కుర్నూతల అమ్మవారు ఎదురుడంతో జాతర ముగుస్తుంది.
సంతానం ప్రసాద్ ఇచ్చే లక్ష్మిగా అనంతపురం గంగమ్మ తల్లి ప్రసిద్ధి చెందింది.
మరి ఈ నిండు తిరునాళ్ళు అంటారు కదా, రేపు రేపా?
సోమవారం నైట్ నిండు తిన్నాల.
మరి అక్కడ రేపు ఎట్లా ఉంటుంది అంటారు తిరునాళ్ళు?
రేపు కుర్నూతల అమ్మవారి రాకతో జాతర ప్రారంభమవుతుంది. యాటలు కానీ నరకడం కానీ సిద్ధుల పూజ కానీ ప్రసాదంగా వండిస్తాము. సంతానం లేని భక్తులకు సంతానం ప్రసాదించి సిద్ధుల పూజ చేసి ప్రసాదం వడ్డిస్తాము.
మరి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ?
భక్తులకు చాందిని బండ్లకు కానీ, రహదారులకు కానీ, చలువ పందిళ్ళు కానీ ఈవో గారు, పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు.
భక్తులకు ఏదైనా భోజన వసతి ఏమైనా కల్పించినారా?
అయ్యప్ప స్వామి మండల సేవా సమితిలో మజ్జిగ కానీ, వాటర్ ప్యాకెట్ కానీ, అన్నదానం కానీ చేయబడుతుంది.
మరి మీరు భక్తులకు ఏమని తెలియజేస్తారు?
భక్తులు నమ్మకంతో గంగమ్మ తల్లిని కొలిస్తే ఆమె ఏమైనా ఇస్తుంది. సంతానం కానీ భోగ భాగ్యాలు కానీ ప్రసాదిస్తుంది. చాలా మహిమాన్విత గల గంగమ్మ తల్లి శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి యాదవవంశీయుల ప్రసిద్ధిగాంచిన దేవత.
ఓకే, thank you Swamy.
Anantapuram గ్రామము, లక్కిరెడ్డిపల్లి మండలము, అన్నమయ్య జిల్లా. నా పేరు సి రవీంద్రరాజు. నేను ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మన అమ్మవారి జాతరలో ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరం కూడా జాతర మహోత్సవము 10-3-2024 నుండి 12-3-2024 వరకు హిందూ సాంప్రదాయ పద్ధతిలో అత్యంత వైభవంగా నిర్వహిస్తాం. ఈసారి మనకి ధర్మకర్తల మండలిని కూడా అతి తక్కువ సమయంలో గవర్నమెంట్ నియమించడం జరిగింది. మన శ్రీకాంత్ రెడ్డి సార్ యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క సహకారంతో కూడా ఈసారి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశాం. గత సంవత్సరంలో భక్తులు పడిన కొన్ని సమస్యలను ఈసారి రెక్టిఫై చేశాం. ఆన్లైన్ సేవా టికెట్స్ కానివ్వండి, మొత్తం ఎంటైర్ ఏరియా సీసీ సర్క్యూట్ లో కానివ్వండి, ముందు పక్క ఏదైతే భక్తులకు సౌకర్యార్థము సీసీ ఫ్లోరింగ్ ని 22,50,000 తోటి దేవస్థాన నిధులతోటి పూర్తి చేశాం.
కూర్చోమ్మా.
కింద డ్రైన్ కానివ్వండి, ముందు పక్క కల్వర్ట్ కానివ్వండి, ఎక్కడ భక్తులు శానిటేషన్ ఎక్కడ ఇబ్బంది లేకుండా తగు ఏర్పాటు అన్ని చేశాం. ఏటల కోసి ఏరియాను కూడా సపరేట్ గా ప్రొడక్ట్ చేశాం. అమ్మవారికి నివేదన ఏదైతే సమర్పిస్తారో భక్తులు, ఆ ఏరియాను కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా సపరేట్ గా ప్రొడక్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా తమరితో ఇప్పుడు నేను భక్తులకు విన్నవించడం ఏంటంటే, ఈసారి భక్తులకి అందరికీ కూడా చక్కని క్యూ లైన్స్ ఏర్పాటు చేసి అమ్మవారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాటు చేశాం. అందులో కూడా ఈసారి మజ్జిగ ప్యాకెట్లు కానీ, దాతల సహకారంతో మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. ఉత్సవాలు అన్నీ కూడా టైం టు టైం నిర్వహించమని చెప్పి ధర్మకర్తల మండలి మన చైర్మన్ గా నేను ఇద్దరం మాట్లాడి అందరూ అర్చకులకు అందరూ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి నీళ్ల సౌకర్యం కూడా చాలా బ్రహ్మాండంగా చేశాం. ఇక్కడ వాటర్ ట్యాంకర్స్ తోటి కూడా చాలా ఎక్కడ వచ్చిన వ్యాపారస్తులు కూడా ఇబ్బంది లేకుండా వాటర్ వసతి కల్పిస్తున్నాం ట్యాంకర్స్ ద్వారా. ఇంకొకటి వచ్చిన మనకి ఏదైతే అన్ని శాఖల వాళ్ళకి కానీ కొంతమంది భక్తులకు కూడా మేము దేవస్థానం నుండి అన్నదానం ప్రొవైడ్ చేశాం, ఇంటీరియర్ ప్లేస్ లో ఇబ్బంది కలుగుతుందని. ఇట్లా మేము అన్ని శాఖలతోటి అన్ని ఆర్డీఓ గారు, గౌరవ ఆర్డీఓ గారితో మీటింగ్ కండక్ట్ చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా సవ్యంగా చేయబోతున్నాం.
అన్ని శాఖలను కూడా మనం అందరికీ చెప్పడం జరిగింది. ఎవరి పరిధిలో ఎట్లా ఉండాలి, జాతర అంటే ఈ ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ఈ స్థానిక సిఐ గారితో, ఎస్ఐ గారితో మొత్తం అంతా 3-4 సార్లు కోఆర్డినేట్ చేసి క్యూ లైన్స్ అన్ని పరిశీలించడం జరిగింది. అంతా కూడా సవ్యంగా చేయబోతున్నాం. ఇంకోటి, మనకు ఈ జాతరకి గౌరవ శ్రీకాంత్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు ఆ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు 11వ తారీఖు. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం కాబట్టి భక్తాదులు అందరూ కూడా సరైన ఈ.